Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న request friends, first of all అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసి పదమూడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈ తిరుపతి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అన్ని టమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు అయితే పో టాప్ రేట్ పోతుంది. ఈ తిరుపతి మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇవాళ తిరుపతి మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ అయితే ఫాలో చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేస్తారంటే.